Dev Deepawali లేదా దేవతల దీపావళి పండుగను తమ భక్తులతో పాటు దేవుళ్ళు కూడా జరుపుకుంటారు. దీపావళి గురించి మనందరికీ తెలుసు, కానీ దేవతల దీపావళి గురించి ఎప్పుడైనా విన్నారా? భక్తులతో కలిసి దేవతలంతా జరుపుకునే ఈ పండుగ ప్రత్యేకత ఏంటి? ఎప్పుడు, ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. భూమిపై వెలిగించే ఈ దీపాలను నేరుగా వీక్షించేందుకు దేవతలే నేలకు దిగివస్తారని భక్తుల నమ్మిక. హిందూ పురాణాల ప్రకారం త్రిపురాసుర అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుంచి కొన్ని వరాలు అందుకున్నాడు. ఆ శక్తులతో ఆకాశంలోనూ స్వర్గంలో భూమి మీద 3 నగరాలను నిర్మించాడు. ఈ 3 నగరాలను రక్షించుకుంటూ మరింత శక్తివంతంగా మారిపోయాడు. దేవుళ్ల కంట పడకుండా ఉండగలిగినందుకు తనపై తనకే అతి విశ్వాసం పెరిగిపోయింది. క్రమంగా దేవుళ్లపై దాడి చేయటం మొదలుపెట్టాడు. ఆ విధంగా అత్యంత క్రూరంగా మారిపోయిన త్రిపురాసురుడు దేవుళ్లను హింసించే తీరు హద్దు మీరిపోయింది. దేవుళ్ళందరూ కలిసి రాక్షసుడిని హతమార్చి తమను కాపాడమంటూ మహాదేవుణ్ణి వేడుకున్నారు. ఒకే బాణంతో 3 నగరాలను కాల్చేస్తేనే తాము బయటపడతామని విన్నవించుకున్నారు. వారి మొరవిన్న పరమేశ్వరుడు త్రిపురారి అనే అవతారం ధరించి ప్రత్యేక రథమున వెళ్లి తన విల్లుతో త్రిపురాసురకు ఎక్కుపెడతాడు. ఒకే ఒక్క బాణంతో 3 నగరాలను ధ్వంసం చేసి ప్రపంచానికి విముక్తి కలిగిస్తాడు. ఆ తరువాత దేవుళ్ళందరితో కలిసి భూమిపైకి వచ్చి గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తాడు. ఆ ఘట్టంలో పరమేశ్వరుడు సాధించిన విజయాన్నే దేవతల దీపావళిగా జరుపుకుంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.